అందరికీ నమస్కారం. KR టీవీకి స్వాగతం. ఈ రోజు టాపిక్ హైపర్ ఆది. janasena అధినేత Pawan Kalyan కోసం ఎన్నిక ప్రచారంలో రెచ్చిపోతూ ఉంటే సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ వేడి పుట్టిస్తున్నాయి. ఒరే ఆది, మీ అన్న ఇంట్లో ఏం జరిగిందో తెలుసుకోరా అని హైపర్ ఆదికి నెటిజన్లు అదిరిపోయే కౌంటర్ ఇస్తున్నారు. జబర్దస్త్ షోతో హైపర్ ఆది మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. షోలో తనదైన శైలిలో పంచులు వేస్తూ అతి తక్కువ కాలంలోనే ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. జబర్దస్త్ షోలో కంటెస్టెంట్గా వచ్చిన ఆది తరువాత టీం లీడర్గా ఎదిగాడు. తన స్కిట్లను తానే రాసుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించాడు. హైపర్నే తన ఇంటి పేరు మార్చుకున్న ఆది తనదైన పంచ్ డైలాగులతో రెచ్చిపోతుంటాడు. జబర్దస్త్తో పాటు ఢీ, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రముఖ షోల్లో ఆది సందడి చేస్తుంటాడు. అయితే ఇదే సమయంలో మనోడుపై తీవ్ర విమర్శలు కూడా వస్తుంటాయి. వీడికి పిచ్చి బాగా ముదిరిపోయింది అని తన స్కిట్స్లో అమ్మాయిలను చులకనగా చూపించడం, వారిపై డబుల్ మీనింగ్ డైలాగులు వాడటం వంటివి చేస్తుంటాడు. దీంతో ఆది విమర్శలకు గట్టి పని కల్పిస్తుంటాడు. ఇదిలా ఉంటే హైపర్ ఆది మెగా అభిమాని అనే అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు హైపర్ ఆది వీరాభిమాని. అవకాశం చిక్కినప్పుడల్లా పవన్పై తనకున్న అభిమానాన్ని చూపిస్తుంటాడు. సినిమాల పరంగానే కాకుండా రాజకీయంగా కూడా పవన్ కళ్యాణ్కు హైపర్ ఆది మద్దతుగా నిలుస్తుంటాడు. దీనిలో భాగంగానే janasena స్టార్ క్యాంపైనర్ జాబితాలో హైపర్ ఆది స్థానం కల్పించారు. ఈ క్రమంలో హైపర్ ఆది janasena తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. Pawan Kalyan కోసం షూటింగ్లు ఆపేసి వచ్చామని, ఎన్నికలు అవ్వగానే తిరిగి తమ షూటింగ్లో పాల్గొంటామని హైపర్ ఆది తెలిపాడు. ఎన్నికల ప్రచారంలో భాగంగా హైపర్ ఆది సీఎం జగన్పై తీవ్ర విమర్శలు చేశారు. ఇంట్లోనే న్యాయం చేయలేనోడు మీ ఇంట్లో ఎలా న్యాయం చేస్తాడని ప్రశ్నించాడు. వైఎస్ షర్మిల, సునీత ఇద్దరు కూడా జగన్కు ఓటు వేయవద్దని ప్రజలను కోరుతున్నారనే విషయాన్ని హైపర్ ఆది గుర్తు చేశాడు. హైపర్ ఆది చేసిన ఈ వ్యాఖ్యలపై వైసీపీ శ్రేణులు ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు.